తిరుపతిలో తొక్కిసలాట ఘటనపై A P deputy C M Pawan Kalyan serious అయ్యారు. ఆ క్రమంలో టీటీడీ ఈవో శ్యామలరావుతో పాటు జేఈఓ వెంకయ్య చౌదరిపై మండిపడ్డారు. బాధ్యతలు నిర్వర్తించడంలో T T D E O Shyamalarao, J E O Venkaiah Chowdary విఫలమయ్యారన్నారు. ఈ ఘటనని బాధ్యతగా తీసుకోవాలని వారిద్దరికీ సందర్భంగా pawankalyan సూచించారు. అధికారులు చేసిన తప్పిదానికి ప్రభుత్వం నిందలు మోస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
చిన్న గ్యాప్స్ అంటే నాకు ప్రాథమికంగా టీటీడీ ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి, వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది నేను చెప్తా ఉన్నారు. అది నేను ప్రజలందరిలో ఉంది, ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటా ఉన్నాను. This will be corrected. అది ఎందుకు ఉందో నేను ఇలా కూర్చొని మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ, బట్ ఈ రోజున మాకు బాధ్యతలు, మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే, we are heading the government, మేము బాధ్యత తీసుకుంటున్నాం. We are not running away, we are not escaping. We will make sure whoever is responsible, stern action will be taken on them.
Sir, అయితే ఉన్నటువంటి కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నియమించిన ఐఏఎస్ వీరబ్రహ్మం గాని, గౌతమి గాని, అలాగే మున్సిపాలిటీ గాని ఇంకా కీలక పాత్రలోనే ఉండడం వల్ల కూడా ఇంకా కీలక పాత్రలో ఉంటున్నారు, కొనసాగుతున్నారు.
గత ప్రభుత్వంలో ఉన్నవాడు ఇది చాలా లోతుగా జరగాలి. వన్ ఆస్పెక్ట్ is, ఒక సంఘటన ఏంటంటే, was it done on done it on purpose? ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా? ఆ కోణం కూడా చూడాలి. ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి. ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తా ఉంది, నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా. ఇంత సజావుగా మాట్లాడుతుందంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు. Is it done on purpose? That I don't I have to look into it. I have to I convey to D G P గారు. And especially when, when a disaster happens, the first aid should come out. How come police are the first responders? How come police haven't reacted? This has to be looked into. And there are police who, who, who stood out. There are police who didn't stand out, who didn't take responsibility. Investigation is the Honorable Chief Minister is looking into it. Here, this is my first response.
Kakinada
అక్కడికి వెళ్ళేటప్పుడు ఇలాంటి పరిస్థితి ఇలాంటి పరిస్థితి క్రియేట్ అయింది.
కాకినాడలో కూడా ఒక ఘటన ఇలాంటి పరిస్థితి ఎదురైంది. పోలీసులు
పోలీసుల తీరు మారలేదు అని.
No, వీళ్ళు పోలీస్ శాఖ ఎంత బాధ్యతగా ఉందనేది నేను ఇప్పుడే చూశాను. ఇది నేను ఒక ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను, డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను. డీజీపీ గారు కూడా చూస్తూ ఉండుండొచ్చు, పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా చూస్తూ ఉండుండొచ్చు. ఎంత కాంప్లసెంట్ గా ఉంది, ఎంత ఉదాసీనత చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది. ఎందుకు ఉందనేది కూడా చూడాలి దీన్ని. ఆ యాంగిల్ కూడా మేము చూస్తాం. Only that's what I had said. I said we are not escaping. We are not finding shortcuts. Mistake had happened and this, we, we take complete responsibility. But the problem is T T D is known for its crowdmanagement. In all these decades, it never happened. How come only this time? This is what we are doing it. This is what we are addressing. We're also looking at any conspiracy theory uh, angle is there in this. That is one aspect of it. But basically, we are taking complete responsibility. And for each of us, like whatever the compensation, whatever the ex gratia should be given, and that, that is one part. It's not about when certain things happen. It is not about ex gratia, it's not about compensation. That will be followed. But more than that is, we are there in your pain. We, we are concerned about it. And from V I P-centric darshans to every temple in India, as Jagdi, Honorable Vice President said, every temple should become from V I P focus to centric to common man focus. That's what we are looking at. Thank you. రెండు వేల ఐదు వందల మంది జరిగినప్పుడు కొంతమంది అంటున్నారు దీంట్లో ఏదైనా కావాలని చేశారా, కావాలని మూసేశారా, కొంతమంది పోలీస్ శాఖలు ఉద్దేశపూర్వకంగా చేశారా, దీన్ని కూడా దృష్టిలో చెప్పమంటున్నాను. ఇది చెప్పింది స్వయాన కొంతమంది క్షతగాత్రులు, వాళ్ళ పోలీసులు కొంతమంది బాధ్యత ప్రవర్తన విధానం చూస్తుంటే కావాలని చేశారని కూడా అనిపిస్తుంది, భిన్నమైన అభిప్రాయం ఉంది. నేను దాన్ని కూడా పరిగణలో తీసుకోమని చెప్తున్నాను ఎంక్వైరీలో. ఎందుకంటే T T D board is known known for its crowdmanagement. అలాగే ప్రత్యేకించి to the entire nation, to the entire country, to the entire Sanatani believers, to entire Hindu Samaj, from state government of A P, I profusely my wholehearted apologies for what had happened. It is about responsibility about T T D E O, T T D E A O, and T T D chairman. They should have done this. They should have done elab- elaborate arrangements, which they had done. They had done elaborate arrangements. They had done everything possible. Somewhere, the police attitude is not right in certain, in this particular area. Even there is a concern, had they done it on purpose?
That's what even people who got wounded, they had said. And there is a multiple opinions on this. That is one aspect. Here we are not trying to escape. My heartfelt, my profuse apologies to entire nation for what had happened. చేతులెత్తి, with both folded hands, I'm saying we are extremely sorry for what had happened. We can never get back the lives, but I'm, I told everybody, especially T T D board and the go- governmental higher authorities, to go and visit each and every person's family who had who deceased in this, and say, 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 go and console them. At the same time, announcing ex gratia even for the deceased and the wounded. And I'm wholeheartedly, my profuse apologies to the entire nation for what had happened. And we want to look into it. Honorable Chief Minister is having an inquiry on it. He's doing a review. And this will be corrected. And as Vice, Honorable Vice President Jagdeep Dhankhar ji said, it is from V I P culture to, it should become a common man culture. From a V I P specific to, it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not V I P comfort. Even in T T D, this is what I'm aspiring for. This is what A P state government will work for. People should not wait and come here and stay for, wait for two days, forty-eight hours, twelve hours. This practice has to go. We want to make sure in future, every devotee, whoever comes, I think they have to make sure they'll be comfortable. They have to come here safely. They have to go back safely. And that's what our aspiration, that's what our commitment is. And one more time, I'm asking, seeking apologies for the entire nation. Thank you.
Sir, టీటీడీలో చైర్మన్కి, ఈవోకి, అడిషనల్ ఈవోకి కోఆర్డినేషన్ లేనటువంటి కారణంగానే జరిగింది.
Yeah. And one, మీరు అడిగింది టీటీడీ చిన్న గ్యాప్స్ అంటే నాకు ప్రాథమికంగా టీటీడీ ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి, వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది నేను చెప్తా ఉన్నారు. అది నేను ప్రజలందరిలో ఉంది, ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటా ఉన్నాను. This will be corrected. అది ఎందుకు ఉందో నేను ఇలా కూర్చొని మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ, బట్ ఈ రోజున మాకు బాధ్యతలు, మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే, we are heading the government, మేము బాధ్యత తీసుకుంటున్నాం.